60 ఫీట్ రోడ్ ఇది ఇలాగా. ఇది ఇలాగా, ఈ బిట్ లాగా. ఇది నార్త్ ఫేసింగ్ అండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ అలాగ. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్. 513 గజాలు ఇలాగా. 513 గజాలు అండి ఇలాగా, అయోధ్య నగర్. సో ఇది 60 ఫీట్ రోడ్ అండి. ఇదిలాగా 60 అడుగుల రోడ్ ఇదిలాగా. అది డెవలప్మెంట్ రాస్తుంది పక్క. సో ఇది 50 feet road, 40 feet road ఇది. ఓకే, ఇది 40 ఫీట్ రోడ్డు. ఇది 60 ఫీట్ రోడ్డు. ఈ 60 ఫీట్ అనేది ఇది 40 రోడ్డు. నార్త్ అన్నారు. 513 గజాలు రాసాయి పంచాయతీ అండి ఇది. ఇది గజం 30,000 చెప్తున్నారు. ఇది ఇలా 30,000 ఇలా. పోస్ట్ కట్ట కట్ట ముగ్గురు నలుగురు అండి ఇది. చుట్టూ ఇల్లులు ఉన్నాయి. అది మంచి ఇల్లు. 65, 65 ఇంటూ 75. ఇలా 75 అండి ఇది. ఆ చివర 67 వస్తుంది. ఈ సైజ్ పెరిగిందనమాట అండి. ఇది 65 వస్తుంది. ఇది ఇలా మొత్తం అంతా 65, 75 పొడవు. ఇది 75 అంటే 65 సైజు. 512 గజాలండి ఇలా. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది, ఫర్ సేల్.